మనపొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ గురుభ్యో నమ శ్రీ మహా మహాగణాధిపతి నమః శ్రీ మహా నమ హరి ఓం శ్రీమాత్రి నమః అందరికీ కూడా ప్రతి విషయంలో కూడా ఏ విధంగా ఉంటుంది ఏ స్థానాలు మనకు బాగున్నాయి ఏ వృత్తిలో మనం బాగుంటాము రాణింపుగా ఉంటాము అలానే పంచమ భావాలు ఈ రెండు కూడా మనిషికి చాలా ముఖ్యమైనటువంటి స్థానాలు ఈ ముఖ్యమైన స్థానాలు ఎందుకు ఇవి అనంటే మనకు రెండు చక్రాలు ఉంటాయి మొత్తం మనకు ద్వాదశ రాసులు అంటే పన్నెండు రాసులు ఉన్నాయి మనకి ఈ పన్నెండు రాసులలో కూడా ముఖ్యంగా ప్రతీ జాతకుడికి పుట్టిన తర్వాత లగ్నం అనేది ప్రతి రెండు గంటలకు ఒకసారి మారుతూ ఉంటుంది ప్రతిరోజు కూడా అలానే మనకు ఇరవై ఏడు నక్షత్రాలు లగ్నాలు అవన్నీ కూడా మనం చూస్తున్నాం నిత్య జీవితంలో ఈ పన్నెండు ఏవైతే ఉన్నాయో రాసులు మనం పుట్టిన లగ్నాన్ని ప్రాముఖ్యం బేస్ చేసి మన యొక్క జాతక వివరాలు పరిశీలన చేసుకుంటాం దానిలో దృశ్యాదృశ్య చక్రాలు అనేటువంటివి ఉంటాయి అంటే ఈ దృశ్య చక్రం ఏంటి అదృశ్య చక్రం అంటే ఏంటి మనకు కనిపించేవి కొన్ని మనం వాటి యొక్క నిశితంగా పరిశీలన చేయొచ్చు కనిపించనివి ఇంకా అదృశ్య చక్రము అని అంటాం అంటే దృశ్య చక్రం అంటే ఒకటి నుంచి మనకు స్థానం పుట్టినప్పుడు లగ్నం ఏదైతే ఉంటుందో దాన్ని బేస్ చేసి ఒకటో స్థానము రెండో స్థానం మూడో స్థానం అంటే ఆరో స్థానం వరకు దృశ్య చక్రము అని అంటారు మనకు అన్ని కనబడు కనబడుతూ ఉంటాయి మళ్ళీ ఏడు నుంచి పన్నెండు ఏవైతే ఉంటాయో అది అదృశ్య చక్రము అంటారు అంటే ఏంటంటే మనకన్నీ కనపడకుండా ఊహించేటట్టుగా ఉంటాయి కాబట్టి దృశ్యాదృశ్య చక్రాల్లో ముఖ్యంగా మనకు ఈ యొక్క దృశ్య చక్రం చూసుకున్నట్లయితే కనిపించేటువంటివి ఏంటి అంటే లగ్నము అనేది మొదటి స్థానము దాన్ని శరీరము మన యొక్క స్వభావ లక్షణాలు అవి తెలుసుకుంటాం రెండవ స్థానంలో ధనము సంపాదన కుటుంబము తద్వారా వచ్చేటువంటి లాభాలు అట్లా ధనం ఏ విధంగా మనం నిలుపుకుంటామా లేదా అనేటువంటివి తెలుస్తాయి ఇంకా చాలా ఉన్నాయండి కార్యకర్తలు చాలా స్వల్పంగా చెప్తున్నాం మనం ఇక్కడ ఎందుకంటే ప్రతి విషయంలో మనం విశదీకరించి జాతక ప్రదర్శన చేసేటప్పుడు చెప్పుకోవచ్చు తర్వాత మూడోటి మూడవ స్థానం వచ్చేసి సోదరి సోదరమణులు మనకు సహకార రంగము మనం సహాయం చేసేటువంటి వారు ఇతరులకు మనం సహాయం చేస్తామా అలానే ప్రతి మనకు ఈ యొక్క తృతీయ భావం అంటే మన స మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మనకు సహకరించి ముందుకు ఒక అడుగు వేయడానికి అవకాశం ఇస్తారా అట్లా ధైర్య సహస్రాలు పౌరాక్రమము శౌర్యవంతము ఇవన్నీ కూడా మనకు ఈ స్థానం ద్వారా తెలుస్తుంది ఉండే డబ్బును ఏ విధంగా వినియోగం చేస్తాము తర్వాత మన యొక్క సంతానము ఏ విధంగా ఉన్నతిగా ఉంటారు అనేది కూడా ఈ తృతీయ స్థానం అనేది తెలియజేస్తుంది తర్వాత చతుర్థ స్థానం అండి ఈ చతుర్థ స్థానంలో మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే ముఖ్యంగా మాతృభావము అంటే మనకు తల్లికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవడానికి నాలుగో స్థానాన్ని చూసుకోవచ్చు తర్వాత అలానే ఈ యొక్క తల్లితో పాటు ఇంకా మనకు వాహనము గృహములు సౌఖ్యము సుఖము తర్వాత అనేకమైనటువంటి ఇంకా విద్య ప్రాథమిక విద్య ఇవన్నీ కూడా భావం మందు తెలుసుకునేటువంటి పాండిత్యం ఇవి ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఉంటాయి ఇవన్నీ చతుర్థ భావంలో కొంతవరకు మనకు తెలుస్తాయి తర్వాత పంచమ భావం చూస్తే సంతానం మనకు ఏదైనా వృత్తి చేస్తే దానిలో రాణింపు ఉంటుందా దానికి పోవచ్చా అని తెలుసుకోవటానికి తర్వాత ప్రతి విషయంలో మనం వృత్తిరీత్యా ముందడుగు వేయాలంటే ఆలోచన ధోరణి ఏ విధంగా ఉంటుంది అనేది మంత్రోపాసన దీక్ష తర్వాత అనేకమైనటువంటి ఏ దీక్ష తీసుకొని మనం స్తోత్రపాణం చేస్తే బాగుంటుంది అనేది అట్లాగే ఈ పంచమభావంలో మనం మన యొక్క కుమారుడు సంతానం కానీ సంతాన విషయ సంబంధితమైనటువంటి ఆలోచనలు కానీ ఇవన్నీ పంచమభావానికి సంబంధించినవి అని అతి ముఖ్యమైనది ఈ పంచమభావం మన జాతకంలో కూడా అతి ముఖ్యమైనటువంటిది పంచమభావం తర్వాత ఆరో స్థానం ఈ ఆరో స్థానం శత్రులు రుణాలు రోగాలు తర్వాత శారీరక లక్షణాలు అలాగే మనకు రా ఏదైనా కూడా అప్పులు కానీ అది తీరుస్తామా లేదా దాని సామర్థ్యం ఉందా లేదా ఒక అప్పులు తీసుకుంటే అలానే ఈ షష్టమ స్థానముందు ఎటువంటి రోగముతో బాధపడుతుంటాడు లేదా ఎటువంటి శత్రువులు మనం తడబడుతుంటారు శత్రు జయం కలుగుతుందా లేదా అనేది తర్వాత మనము ఏ విధంగా మనము ముందుకు వెళ్ళచ్చు ఆలోచన ధోరణి పటిమ ఏ విధంగా ఉంటుంది ఇతను మాట్లాడక ధరణాసక్తి ఉంటుందా లేదా అనేది షష్టవభావంలో తెలిసింది ఇంకా చాలా ఉన్నాయండి ఇవైతే దృశ్య చక్రము అంటారంటే ఒక మనిషి తను ఎవిడెన్స్ ప్రూఫ్ అంటే ఇవన్నీ ఎవిడెన్స్ ప్రూఫ్ కిందకి వస్తాయండి ఆరు కూడా ఎందుకంటే తను ఎలా ఉంటాడో తనకు తెలుసు తన ఇన్నర్ వాల్యూస్ ఏందో తనకు తెలుస్తాయి తర్వాత ద్వితీయం తన కుటుంబం ఏదో తను చూస్తుంటాడు తృతీయం తన సోదరి మనులు కానీ తన సోదరులు కానీ ఎవరు నాకు సహకరిస్తున్నారా లేరా అని తెలుసుకునేటువంటి లక్షణం ఉంటుంది చతుర్థము మనకు తల్లి కానీ వాహనం కొనుక్కుంటామా గుళ్ళు ఇల్లు కొనుక్కుంటామా ఇవన్నీ మనకు తెలిసేటువంటి ఎవిడెన్స్ ప్రూఫ్గా మనకు ఎదురుగా ఉండేటువంటి లక్షణాలు పంచము మనకు పేరు ఉందా లేదు పలాన చోట పోయి పలాన వాళ్ళ అబ్బాయి పలానా వాళ్ళ అబ్బాయి అమ్మాయి లేదా ఫలాన వాళ్ళు చాలా బాగా చూస్తారండి పలాన వాళ్ళు చాలా బాగా విద్యాపరంగా అతను చాలా ఉన్నతి కలిగింది ఇదంతా కూడా మనకు చెప్తూ ఉంటారు బయట ఇదంతా కూడా పంచమ భావాన్ని చూస్తారు అట్లనే మంత్రోపాసన ఎక్కువగా ఇష్టదైవ ప్రార్థన చేయమంటారు అందులో కూడా ఇష్టదైవ ప్రార్థన గురించి కూడా ఉంటుంది ఇది పంచం షష్టమ శత్రువు రుణ రోగాదులు మనకు తెలిసేటువంటి శత్రువులు చాలామంది చూస్తుంటాం తెలియని శత్రువులు కూడా ఉంటారు కాకపోతే తెలిసే శత్రువులు ఉంటారు వీడు మనం పడదు అని అనుకుంటాం మనం తర్వాత రుణాలు మనం ఏదైతే రుణం అని మనం కళ్ళారా తీసుకుంటాం ఎందుకంటే ప్రతి రుణము కూడా మనకు ఏదైతే హోమ్ లోన్స్ కావచ్చు కార్ లోన్స్ కావచ్చు మనకు పర్సనల్ లోన్స్ కావచ్చు ఇవన్నీ కూడా మనం తీసుకునేటువంటి మాకు తెలుస్తాయి కాబట్టి మళ్ళీ రుణ రోగాలు రోగాలు కూడా మనకు తెలుస్తాయి ఏ తింటే ఎక్కువగా వ్యాధులు వస్తాయి జ్వరంతో బాధపడుతున్నా దగ్గుతో బాధపడుతున్నా జలుబుతో బాధపడుతున్నా ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం మనకు అది పడదండి ఐస్ క్రీములు కానీ తింటే తర్వాత మనకు ఎక్కువగా అతివేడు ఉందండి ఉష్ట శరీరం అంటారు ఇవన్నీ కూడా మనం చూస్తాము కాబట్టి దృశ్య చక్రం అంటారు ఒకటి నుంచి ఆరుని కాబట్టి ఈ దృశ్య చక్రంలో కనబడే ప్రధాన భావాలు భావం పంచమ భావం కాబట్టి వీటి గురించి మనం విశ్లేషించుకుంటాం తదుపరి వీడియోలో మనం చూడగలం ఆఖరి లగ్నం మేన్ ఈ మేన్ లగ్నానికి చతుర్థ పంచమ బుధుడు చంద్రుడు సంబంధించినవి మేన్ లగ్నానికి బుధుడు ఎప్పుడైతే చతుర్థాధిపత్యం వచ్చాడో మంచిదైనటువంటి విద్యా నైపుణ్యాలు బాగుంటాయి సమయస్ఫూర్తి ఆలోచనతో మెలుగుతూ ప్రతి వారిని కూడా కాదనకుండా తన సొంత వాళ్ళేనే భావనగా ఉండటం అనేది వీళ్ళకు ఉన్నటువంటి ప్రధానమైన నైజం అందుకని చతుర్థం భావం చాలా కలిసి వచ్చే భావం వీరికి అట్లానే ఈ చతుర్థ భావం అందు కూడా రవి బుధుల కలయిక చాలా అత్యద్భుతమైనటువంటి కలయిక అట్లానే ఈ యొక్క కలయికతో పాటు ఇక్కడ శని బుధులు కూడా మంచి యోగప్రదులుగా ఉంటారు కలయికల్లో శుక్ర శనులు కూడా యోగప్రదులుగా ఉంటారు కాబట్టి చతుర్థ స్థానము అత్యధికమైనటువంటి మంచి బలమైన స్థానము మీన లగ్నానికి ఈ యొక్క చంద్రుడు ఉన్నట్లయితే కొంత అంతంత ఫలితాలే ఉంటాయి కొంత సంతానం అనేది ఆలస్యంగా ఉంటుంది ఉన్నట్లయితే సంతానానికి సంబంధించి కానీ వాహనాలకు సంబంధించిన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది అట్లానే రాహు కేతు రాహు ఉన్నట్లయితే ముఖ్యంగా మిథునంలో మంచిదైనటువంటిది విదేశీయానం అనేది బాగా కలిసి వస్తుంది వీరికి శని గనక ఉన్నట్లయితే ఒక్కడిగా ఈ చతుర్థ మందు తండ్రి తరఫున బంధువులతో మంచి సఖ్యతా భావనగా ఉండడం ఎక్కువ తండ్రి సమ్మె గతించే అవ గతించడం అనేటువంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది ఇటువంటి స్థితి మనం చూడవచ్చు అట్లాగే ముఖ్యంగా ఈ మెయిన్ లగ్నానికి శుభుడు రవి చంద్ర కుజ గురువులు అశుభులు శని శుక్రబుధులు కానీ చతుర్థమందు మనకు చెప్పే విద్య కానీ ఇవన్నీ కూడా నైపుణ్యం అని ఇవన్నీ కూడా చాలా బాగా అనిపిస్తారు అట్లాగే పంచమస్థానాధిపత్యం స్థానాధిపత్యం చంద్రుడు వచ్చారు చంద్రుడిని బట్టి ఇక్కడ మనం తీసుకోవాలి ఇక్కడ పంచమ స్థానాధిపత్యం కాబట్టి పూర్ణచంద్రుడా క్షీణచంద్రుడా చంద్రుడా అనే ఫలితాలు పూర్ణ బట్టుంది అయితే మంచి ఆకర్షణీయమైనటువంటి రూప లావణ్యాలు ఉంటాయి ఎక్కడికి వెళ్ళినా రాజ్యపుత్యత సభా గౌరవాలు అనేకం సంపాదిస్తారు ప్రేమ వ్యవహారాలు ఇవన్నీ కూడా చాలా కలిసి వస్తాయి మేన్ లగ్నానికి పంచమంలో చంద్రుడు అనక పూర్ణ శుభై ఉంటే క్షీణ చంద్రుడై ఉన్నట్లయితే ఇవన్నీ ప్రత్యేకమైనటువంటి ఫలితాలు ఇస్తాడు అట్లే వీళ్ళకి జలుబు అంటుకుంటే మాత్రం ఒక్క పట్టాన పోదు కాబట్టి జలుబు రాకుండా చూసుకోవాలి మేన్ లగ్న జాతకులు దీనివల్ల కొంత అనారోగ్యానికి ఇబ్బంది పాలయ్యే అవకాశం ఉంటుంది ఒకవేళ కుజుడు కనుక పంచమస్థానం సంతానం అనేది చాలా కష్టంగా మారుతుంది ఎన్నో సంవత్సరాలు కోరిస్తే తప్ప ఆ యొక్క దేవతాను బృంద కలుగుతుంది ఒకవేళ రాహు ఉన్నట్లయితే కర్కాటకంలో కనుక నటీనటులుగా కానీ సాంకేతిక నిపుణులు కానీ టీచర్లలో కానీ ఇంటలెక్చువల్స్ కానీ ఇవన్నీ కూడా బాగుంటాయి ఒకవేళ రాహు కేతు ఉన్నట్లయితే పంచమ స్థానంలో గర్భస్థమైన శిశువుకి కొంతవరకు స్రావ గర్భస్రావాలు కానీ లేటు అయినటువంటి సంతానం అవయవ లోపాలు ఉన్న సంతానం కానీ కలిగే అవకాశం ఉంటుంది ఒకవేళ బుధుడు ఉన్నట్లయితే పంచమస్థానంలో మీన్ లగ్నానికి మధ్యస్థమైన విద్య అనేది కలుగుతుంది శుక్రుడు ఉన్నట్లయితే మీన్ లగ్నానికి పాపైనా కూడా అదే కోణంలో ఉన్నాడు కాబట్టి కుదర మంచిది కాదు ఇక శని ఉన్నట్లయితే మంచి ఒక ఏకైక సంతానం ఉన్నా చాలు అనుకునేటువంటి మంచి స్వాభావిక లక్షణాలు ఉంటాయి ధర్మం వైరాగ్యం మీద ఆశగా చూపిస్తాడు ప్రతి విషయాన్ని కూడా అలానే ఆలోచిస్తారు అట్లాగే దీర్ఘమైన పథకాలను ఎంచుకుంటారు ఎంచుకొని దాని యొక్క ఫలితాలను భవిస్తారు ఒకవేళ కేతు రాహు ఈ ఛాయాగ్రహాలు కనుక మనం చూసినట్టయితే పంచమస్థానాధిపత్యానికి పాపులు కాబట్టి చంద్రపాదం కాబట్టి వీళ్ళకి మానసిక రుగ్మతలు అనేవి ఉంటాయి మానసిక వైకల్యాలు అనేవి కూడా ఉంటాయి ఇది మీన లగ్నానికి ప్రత్యేకంగా చతుర్థ పంచమ స్థానాధిపత్యాలు ఏవైతే బుధుడు చంద్రుడు ఉన్నారో ఇద్దరు కూడా శత్రువు వర్గం కాబట్టి యోగప్రదంగా అంతంత మాత్రంగా ఉంటుంది వీళ్ళ వల్ల మిగతా శుభదృష్టి అశుభ దృష్టి కేంద్ర కోణాధిపత్యాల వల్ల ఎవరైతే ఉన్నాయో మిగతా గ్రహాలు వాటి పెరీ చేసుకొని ఇంకా రాణింపు అనేది ఉంటుంది ఈ పంచమస్థానం ఆహారం లక్షణంగా ఎక్కువగా చూపిస్తుంది ఆహార నియమాలు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ టెక్స్టైల్స్ పార్కులు కానీ కాటన్ బిజినెస్ కానీ తర్వాత పట్టు వస్త్రాలు కానీ అట్లాగే తెలుపు ధాన్యం కానీ ఇవన్నీ కూడా రాణింపు అనేది ఉంటుంది వీళ్ళకి ఈ విధంగా మంచిదైనటువంటి రాణింపు ఉంటుంది అగ్రికల్చరల్గా కూడా బాగా రాణిస్తారు ఆగ్రోబేస్డ్ ఇండస్ట్రీస్ కూడా బాగా రాణింపు ఉంటుంది ఇటువంటిది మీన్ లగ్నానికి కలిసి వచ్చే వ్యాపారాలు ఇవి కాకుండా కూడా ఇంకా కన్సల్టింగ్ బిజినెస్ మధ్యవర్తిగా పనిచేయటం ఇవన్నీ కూడా బాగా కలిసి వస్తాయి ఇది చతుర్థ పంచమాధిపత్యాలు ఉన్నాయి యొక్క మీన్ లగ్నానికి చంద్రుడు బుధుడు కావటం వల్ల ఇంకా తమ జాతక ఫలితాలను చూసుకొని విశ్లేషణ చేసుకొని తగు చర్యలు తీసుకున్నట్లయితే ఏ వృత్తి నుంచుకుంటే బాగుంటుందనే విషయం కూడా తెలుస్తుంది శ్రీమాత్రే రమ